ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము, ఇంట్లో దరిద్ర దేవత ఉన్నట్టు మరి గ్రహించడం ఎలా సందేహం కలుగుతుంటుంది. ఏం లేదు నాన్న, చాలా సింపుల్. దరిద్ర దేవత ఇంట్లో ఉన్నది అని అంటే మొట్టమొదలు వీళ్ళకే పొద్దునే నిద్ర లేవబుద్ధి కాదు, నిదానంగా లేస్తారు. ఏడింటికి లేద్దామా, ఎనిమిదింటికో తొమ్మిదింటికో పదింటికో పదకొండింటికో నిద్ర లేస్తుంటారు. కొంతమంది గమనిస్తుంటే ఇళ్లల్లో తొందరగా లేవరు. నెంబర్ వన్ సూచన అది. నెంబర్ టూ, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు. ఎవరో ఒకళ్ళు ఏడుస్తారు, ఎవరో ఒకళ్ళు ఏడుస్తారు, ఎవరో ఒకళ్ళు ఏడుస్తారు, ఒకళ్ళ తర్వాత ఒకడు, ఒకళ్ళ తర్వాత ఏడుస్తుంటారు. ఇంకొకటి, ఎప్పుడు కొట్టుకుంటూ ఉంటారు ఇంట్లో. ఎప్పుడు మాట మాట అనుకోవటము, తిట్టుకోవటం, కొట్టుకోవటం, అరుచుకోవటం, అంటే నెగటివ్ అంటారు. మనశ్శాంతి అనేది ఉండదు. ప్రధానంగా మనశ్శాంతి అనేది ఉండదు. మరొకటి, అన్నీ నెగటివే వినాల్సి వస్తుంది, పాజిటివ్ రిజల్ట్స్ అనేది వినరు. అలాగే వీళ్ళు ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ పెట్టుకున్నా అది సక్సెస్ కాదు, ఎప్పుడు ఫెయిల్యూర్ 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 అవుతూ ఉంటాయి, చాలా బాధపడుతూ ఉంటారు. ఇలా ఏంటంటే ఒకటి రెండు మూడు అని కాదు నాన్న, ఎన్నో అన్నమాట. పిల్లలు చాలా బాగా ఎగ్జామ్ రాసిస్తారు, హ్యాపీగా రిజల్ట్స్ మంచిగా వస్తాయి అనుకుంటారు, కానీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్టు రావు, చాలా బాధ అది పాపం. సో ఇవన్నీ కూడా గృహంలో ఏదో ఒక నెగటివ్ ఉన్నట్టుగా అన్నమాట సంకేతం. సరే, ఎనీహో నెగటివ్ మరి ఉన్నది, అది తొలగిపోవటం ఎలా, అది కదా మనకు కావాల్సింది. సో ఆ నెగటివ్ పోవాలి అని అంటే ఫస్ట్ దాన్ని మీరు గ్రహించాలి. ఫస్ట్ గ్రహింపు ఇంపార్టెంట్. మనం గ్రహిస్తే కదా ఇది సమస్య అని తెలిస్తే ట్రీట్మెంట్ ఉంటుంది. సమస్య తెలియని ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది? మీరు గ్రహించగలగడం గొప్ప. సరే, ఆ నెగటివ్ పోవాలి అని అంటే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిన వెంటనే ఏ వారమైనా పర్లేదు నాన్న, ఈ వారం చేయాలి ఆ రోజు చేయాలని కాదు, ప్రతిరోజు కొద్ది రోజుల పాటు చేయండి, వరుసగా కొన్ని రోజులు చేయండి, ఓ పదిహేను రోజులు, ఇరవై రోజులు, పది రోజులు చేయండి. నాన్ స్టాప్గా చేస్తూ ఉంటే మీకు రిజల్ట్ తెలుస్తుంది. కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత కొంచెం నీళ్ళల్లో సహజంగా మరి స్నానం చేసినట్టు దీపారాధన చేసుకోవటం ఎవ్రీథింగ్ చేస్తాం. చేసిన తర్వాత కొద్దిగా నీళ్ళల్లో పసుపు వేసి, ఒక పువ్వు వేసి, ఆ పసుపు నీళ్ళతోటి టోటల్ సంప్రోక్షం ఇల్లు మొత్తం కూడా చల్లండి. ముందు ఇల్లు మొత్తం కొంచెం చల్లండి, అంటే నెగటివ్ ఉంటే పోతుంది. మూలలు మూలలు చల్లండి. ఆ తర్వాత ఇల్లు జనరల్గా మాప్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేయండి. అందులో కొద్దిగా సాల్ట్ కనుక వేసి మాపింగ్ చేస్తే నెగిటివ్ అంతా కూడా పోతుంది. అలాగే బొగ్గులు అనేవి కాల్చి ధూపం వేస్తుంటాం మనం. బొగ్గుల్ని మామూలు బొగ్గులు కోల్ మామూలు బొగ్గులు తీసుకొని వస్తాము. అది ఏదైనా ఒక పాత్రలో వేసి కాలుస్తాం, బొగ్గుని కాలుస్తాము. ఆ నిప్పు కణతల మీద వాటి మీద మనము ఈ ఇవన్నీ సహజంగా సాంబ్రాణి వేసి ఇల్లంతా చూపిస్తుంటాం. సాంబ్రాణితో పాటుగా కొద్దిగా ఎండు కొబ్బరి, వినండి, కొంచెం ఎండు కొబ్బరి, సాంబ్రాణి, గుగ్గిలం అని చెప్పేసి కూడా ఉంటుంది. సాంబ్రాణి టైపే గుగ్గిలం అంటారు. ఈ మూడింటిని కలిపి ఒక చిన్న కవర్లో కానీ ఎందులో వేసి కొట్టండి. దంచి ఆ కాల్చిన ఆ బొగ్గు పైన ఈ మూడింటిని కలిపిన మిశ్రమాన్ని దానిపైన వేయండి. వేసి అన్ని గదులు కూడా మొత్తం చూపించండి నాన్న. ఫస్ట్ నెగటివ్ పోతుంది, నెగటివ్ డెఫినెట్గా పోయి పాజిటివ్ రిజల్ట్స్ పొందగలుగుతారు. అంతా శుభవార్తలు వినగలుగుతారు. ఏదో ఒకరోజు చేసి వారానికి ఒకసారో నెల రోజులకు ఒకసారో చేసి చూస్తే రిజల్ట్ తెలీదు. కంటిన్యూస్గా కొద్ది రోజులు చేయండి, ఓ పది పదిహేను రోజుల పాటు, కనీసం పది పదిహేను రోజులు చేస్తే మీకు రిజల్ట్ తెలుస్తుంది. అంతా పాజిటివ్ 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 వస్తుంది. అన్ని శుభవార్తలే వింటారు మీరు తప్పకుండా. ఇంత మునుపు ఏవైతే నెగిటివ్ మనం చూసామో ఆ నెగిటివ్కి రివర్స్ అంతా పాజిటివ్. పిల్లలు మాట వింటారు, గృహంలో శుభకార్యాలు జరుగుతుంటాయి. ఎర్లీ మార్నింగ్ లేవాలి అని మీకే అనిపిస్తుంది. ఏ ఇంతసేపు పడుకోవటం ఏంటి, పొద్దున్నే లేద్దాము, కావాలంటే రాత్రిపూట పెందరాడు పడుకోవచ్చు. అది మీకుగా మీకే అనిపిస్తుంది, వస్తుంది. అది ఆ సంకల్పం అనేది కలిగిస్తుంది. అంటే ఆ పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది. ఇలా అప్పుడు కొద్ది రోజుల పాటు కంటిన్యూ చేయండి, ఓ పది పదిహేను రోజుల పాటు. ఆ తర్వాత వారానికి ఒకసారి చేస్తుండండి నాన్న. డెఫినెట్గా లక్ష్మీ కటాక్షము అనేటువంటిది కలుగుతుందమ్మా. మనకు ఎక్కడి నుంచో lakshmi kataksham ఓ రానక్కర్లేదు, అనవసరంగా ఖర్చు అవ్వకుండా ఉంటే చాలు. మనకు వచ్చినటువంటి ఆదాయము అనవసరంగా ఖర్చు అవ్వద్దు, అవసరార్థం ఖర్చు అవటం, ఎంతో కొంత కొద్దిగా పక్కన పెట్టుకోవటం, ఇలాంటివి ఉంటే చాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.